146వ కీర్తనలు అంటాడు, నా జీవితకాలం అంతా నేను యెహోవాను స్తుతిస్తాను, నా బ్రతుకు కాలమంతా నా దేవుణ్ణి కీర్తిస్తాను. దేవుని స్తోత్రం చెప్పండి. అలాంటి మాటలు చదువుకుంటే నిజంగా నా నరనరాలు ఉప్పొంగిపోతూ ఉంటాయి. నా జీవితకాలమంతా నేను యెహోవాను స్తుతిస్తాను, నా బ్రతుకు కాలమంతా నా దేవుణ్ణి కీర్తిస్తాను, నా దేవుణ్ణి కీర్తిస్తాను. నీ జీవితకాలం అంతా యెహోవాను స్తుతించగలుగుతున్నావు అంటే కనీసం ఒక్కరోజు కూడా దేవుణ్ణి స్తుతించావు నువ్వు, ఒక్కరోజు కూడా దేవుణ్ణి కనపరచవు. నీ ప్రయాణంలో దేవుడు నిన్ను కాపాడాలి, నీ రాకపోకలు నిన్ను దేవుడు కాపాడాలి, నీ భర్తను కాపాడాలి, నీ పిల్లల్ని కాపాడాలి, నీ కుటుంబాన్ని కాపాడాలి, నీకు ఉపకారాలు చేయాలి, నువ్వు ఆరోగ్యంగా ఉండాలి, నువ్వు ప్రశాంతంగా ఉండాలి. దేవుడికి మాత్రం మనం లోబడి జీవించాం, దేవుని కొరకు బ్రతకం. ఎంత అన్యాయం అండి మనదే. ఇశ్రాయేలు ప్రజలు ఎన్నో అద్భుత కార్యాలు చూశారు, ఎన్నో ఆశ్చర్య కార్యాలు చూశారు. చూసిన వెంటనే మర్చిపోయేవారంట వాళ్ళు. అసలు కృతజ్ఞత ఉందండి వాళ్ళకే. దేవుడు ఆశ్చర్యకార్యాలు చేస్తే చూశారు, అద్భుత కార్యాలు చేస్తే చూశారు. పోనీ కొన్ని నెలల తర్వాత మర్చిపోయారంటే బైబిల్లో ఏం రాయబడం తెలుసా? ఐగుప్తులో గొప్ప కార్యములు, హాముదేశములో ఆశ్చర్య కార్యములు, ఎర్ర సముద్రమునొద్ద భయం పుట్టించు క్రియలను చేసిన తమ రక్షకుడైన దేవుణ్ణి వారు మరచిపోయిరి, మరచిపోయిరి, వెంటనే మరచిపోయిరని ఉంటుంది. ఐగుప్తులో గొప్ప కార్యములు, హాముదేశములో ఆశ్చర్య కార్యములు, ఎర్ర సముద్రమునొద్ద భయము పుట్టించు క్రియలను చేసిన తమ రక్షకుడైన యెహోవాను వారు మరచిపోయిరి, మరచిపోయిరి. కృతజ్ఞత లేనోళ్ళు, మరచిపోనోళ్ళందరూ ఏమయ్యారు తెలుసా మీకు? అడవుల్లో పండుటాకులు రాలిపోయినట్టు రాలిపోయారు. మర్చిపోనోళ్ళే. బాగా జ్ఞాపకం చేసుకోండి. ఒక మాట మరి స్ట్రాంగ్గా ఉంటుంది. వాక్యం ఉన్న తర్వాత అన్నీ సాఫ్ట్గా ఉండవు. ఒక మాట స్ట్రాంగ్గా ఉంటుంది, ఒక మాట గుచ్చుకుంటుంది. వెంటనే మర్చిపోయారంట. మర్చిపోనోళ్ళ హిస్టరీ మనం చదివితే, మర్చిపోనోళ్ళ హిస్టరీ మనం చదివితే అడవిలో పండుటాకుల వలె రాలిపోయారు, కాలిపోయారు, అగ్ని చేత, అగ్ని చేత కాలిపోయారు, రాలిపోయారు. మర్చిపోతే నా గతైనంతే నీ గతైనంతే ముగింపు. మన పెద్ద గొప్పలమేం కాదు. మర్చిపోతే మన ముగింపు కూడా అలాగే ఉంటుంది. కనాను దేశం 40 సంవత్సరాల ప్రయాణంలో ఇద్దరే ఇద్దరు వెళ్ళారు. ఆలోచించండి, ఎంత కృతజ్ఞత లేని వాళ్ళలో కొన్ని లక్షల మంది ఉన్నారు. కనాను దేశం వెళ్ళింది ఇద్దరే ఇద్దరు. అంటే కృతజ్ఞత లేని వాళ్ళు, దేవునికి లోబడి జీవించని వాళ్ళు, దేవుణ్ణి మనసారా ఆత్మతో సత్యముతో ఆరాధించని వాళ్ళు సనుగుతారు, గొనుగుతారు, దేవుని మీద ఎదురాడతారు, ఎదురు తిరుగు ప్రజలు.
అలాంటి వాళ్ళు అందరూ ముగింపు ఎలాగుందంటే వాళ్ళ కనాను వెళ్ళలేదు, కానీ ఎక్కడ రాలిపోయారంటే మధ్యలోనే లేపేశాడు దేవుడు వాళ్ళని. అందుకనే కృతజ్ఞత లేని వారిగా మనం జీవిస్తే మన ముగింపు కూడా బాగోదని దేవుడు హెచ్చరిస్తున్నాడు. కృతజ్ఞత కలిగి మనం జీవించాలి.